నమస్కారం, V seven spotlight ఫోకస్కి స్వాగతం. ఈరోజు మనం Tirupati లోని తీర్థకట్ట వీధిలోని మనీ టెక్స్టైల్ షాప్లో ఉన్నాము. ఇక్కడైతే మనం టైలర్ మనీ గారిని మీట్ అవ్వడానికి వచ్చాం. టైలరే కదా, అందులో విశేషం ఏముంది అనుకుంటున్నారా? టైలర్ మనీ అంటే ఎవరికి తెలియకపోవచ్చు, కానీ పరదాల మణి అంటే తెలియని వారు ఉండరేమో. తిరుమల శ్రీవారి క్షణకాల దర్శనం కోసం శ్రీవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. అలాగే శ్రీవారికి సేవ చేయాలని, శ్రీవారి మీద ఉన్న తనకున్న భక్తి భావాన్ని చాటాలని చూస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఆ శ్రీవారికి సేవ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడున్న పరదాల మణి గారు శ్రీవారికి ప్రతి సంవత్సరం పరదాలు ఉచితంగా తిరుమలకి కాలినడకన వెళ్ళి సమర్పిస్తూ ఉంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో సంవత్సరానికి నాలుగు సార్లు కోయిల ఆళ్వార్ తిరుమంజనం జరుగుతుంది. అది వార్షిక బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, ఉగాది, ఆనివారి ఆస్థానం, ముందు వచ్చే మంగళవారం కోయిల ఆళ్వార్ తిరుమంజనం జరుగుతుంది. అంటే ఆలయాన్ని శుద్ధి చేసి కొత్త పరదాలు అలంకరిస్తారు స్వామివారికి. ఈ పరదాలు సమర్పించేది పరదాల మణి. ఒకటి కాదు, రెండు కాదు, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా శ్రీవారికి పరదాలు సమర్పిస్తూ శ్రీవారిపై తనకున్న భక్తిని చాటుతున్నారు. మరి ఇలా పరదాలు ఎందుకు సమర్పిస్తున్నారు, ఈ ఆలోచన ఎలా వచ్చిందో వారి మాటల్లోనే విందాం. సార్ నమస్తే సార్. ఒకటి కాదు, రెండు కాదు, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మీరు పరదాలు కుట్టి స్వయాన మీరే భక్తి శ్రద్ధలతో కుట్టి శ్రీవారికి సమర్పిస్తున్నారు. ఈ ఆలోచన అసలు మీకు ఎలా వచ్చింది సార్?
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గరే పుట్టి భాగ్యం ఆ దేవదేవుడు నాకు ఇచ్చిన గొప్పవరం. ఆ దేవదేవుడు మా కులదైవం, సర్వస్వము. వృత్తిలో కానీ, మాటల్లో కానీ, నడతల్లో కానీ సర్వము ఆయనే నడిపిస్తున్నాడు. ఇంతవాణ్ణి చేశాడు. నా కుటుంబాన్ని కానీ నన్ను కానీ ఎంతో గౌరవప్రదంగా జీవింపజేసే ఆ దేవదేవుడికి ఎంత ఇచ్చిన రుణం. వృత్తిలో వచ్చిన అనుభవం, వృత్తిలో వచ్చిన ఆర్థికమైన సంపద కూడబెట్టుకొని ఆ దేవదేవుడికి ఉడతా భక్తిగా నూలుపోగుగా సమర్పించే భాగ్యం ఆ దేవదేవుడు నాకు ఇచ్చిన వరం.
వీటికి మీరు ముడి సరుకులు బయట రాష్ట్రాల నుంచి తీసుకొని వస్తారు అంటారు, ఎక్కడెక్కడి నుంచి తీసుకొని వస్తారు సార్?
నా వృత్తిలో వచ్చిన అనుభవము, టెక్స్టైల్స్ అనుభవము, క్లాత్ నేను గత ఇరవై ఐదు సంవత్సరాలు ముందమే పూర్వమే కలకత్తా, వారణాసి, బెంగళూరు, చెన్నై పట్టణాల్లో నాకు అపారమైన అనుభవము, తెలుసు. ఆ దేవదేవుడికి ఆ బంగారు మేడల్లో ఉన్న సృష్టికంతా మూలపురుషుడికి అంతే విలువగా పరదాలు కూడా ఉండాలని తపనతో నేను స్వీకరించి ఎక్కడెక్కడ స్వామికి పరదా మీద ఇలాంటి కుందన్సు, స్టోన్సు, డైమండ్సు, ఆర్టిఫిషియల్ లేసులు, బంగారు లేసులు స్వామి మూల విరాటికి అత్యంత వేల కోట్లు ఖరీదైన ఆభరణాలు వేసినప్పుడు ఎంత దివ్యమైన అనుభూతి చెందుతుందో, అలాంటి సామాన్య భక్తులకు కూడా పరదాల మీద కూడా అలాంటి ఆర్టిఫిషియల్ ఆభరణాలు, స్టోన్స్, కుందన్స్ డిజైన్ చేసి స్వామి చెంతనే ఉన్న పరదా చెంతనే ఉన్న భక్తుడికి చూసి తరించాలని తపనతో ఆ దేవదేవుడు నాకు ఇచ్చిన ఆలోచన.
ఒక్క శ్రీవారికేనా లేదా ఇంకెక్కడైనా దేవస్థానాలకు కానీ మీరు పరదాలు అందజేస్తారా?
కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే శ్రీశైలము, భద్రాచలము, కాళహస్తి, తిరుత్తణి దేవస్థానం సంబంధించిన ఉప ఆలయాలు అన్నిటికీ ఉచితంగా సమర్పిస్తాను. శ్రీశైలంలో మొట్టమొదటిసారిగా చరిత్రలో ఉండేట్టుగా మొట్టమొదటిసారిగా తిరుమలలో ఉన్న కొప్పరము ఉండి శ్రీశైలంలో నా చేతులతోనే పెట్టే భాగ్యం శ్రీనివాసుడు నాకు కల్పించిన మహాభాగ్యం. అలాగే Kanipakkam, అలాగే తిరుచానూరు అమ్మవారి తల్లి, అలాగే జీటి, ఈ నాలుగు పుణ్యక్షేత్రాల్లో ఉండి చరిత్రలో ఆ రోజుల్లో ఎప్పుడు పెట్టారో తెలియదు తిరుమలలో. ఈసారి నా చేతితో ఈ కాలానికి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అమ్మవారికి నేనే పెట్టి నేనే కుట్టి ఇస్తున్నాను.
ఇప్పుడు ఏప్రిల్ తొమ్మిది ఉగాది వస్తుంది. సో మీరు ఇవి ఎప్పుడు అందజేస్తున్నారు? స్వామి వారికి ఇక్కడ నుంచి ఎప్పుడు బయలుదేరుతారు?
ఆ దేవదేవుడికి సంవత్సరంలో నాలుగు సార్లు కోళ్ళాలు మర తిరుమల జరుగుతుంది. ఆ పవిత్రమైన దేవాలయానికి సుగంధ ద్రవ్యాలు, ప పవిత్రమైన గంగా జలాలతో గుడి అధికారులు శుభ్రం చేసి వేల సంవత్సరాలుగా జరుగుతున్న ఒక ప్రక్రియ, ఒక సాంప్రదాయము. ముందు వచ్చే ఉగాది ఆస్థానానికి ముందు వచ్చే మంగళవారము కోలారు తిరుమంజనము నేను సోమవారము రేపు కాళీనాటన పోయి స్వామికి నాలుగు మెడల్లో ప్రత్యక్షం చేసుకొని, పుష్కరంలో స్నానం చేసుకొని, వరాహస్వామి దర్శనం చేసుకొని ఆ దేవదేవుడి సన్నిధికి గుడి అధికారులకి సమర్పిస్తాను.
కాలినడకన వెళ్తారంటారు. మీతో పాటు ఇంకెవరైనా భక్తులు వస్తారా లేదా ఎవరెవరు వెళ్తారు మీతో పాటు?
ఆ దేవదేవుడు నాతో వస్తున్నాడమ్మా.
ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది ఆస్థానాన్ని పురస్కరించుకొని ముందు వచ్చే మంగళవారం అంటే ఏప్రిల్ రెండవ తేదీన కోయిల ఆళ్వార్ తిరుమంజనం జరుగుతుంది. అందువల్ల వీరు రేపు ఉదయం ఇక్కడ బయలుదేరి సోమవారానికి తిరుమల అర్చకులకి అందజేస్తారు. దీన్ని మంగళవారం కోయిల ఆళ్వార్ తిరుమంజనం అనంతరం శ్రీవారికి పరదాలు సమర్పిస్తున్నారు. ఇది ఇవాల్టి స్పాట్లైట్ ఫోకస్. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి V seven. కెమెరామెన్ భాస్కర్తో రిపోర్టర్ సురేఖ సైనింగ్ ఆఫ్.